Megastar Chiranjeevi 70వ జన్మదిన వేడుకలు మంచిర్యాల జిల్లాలో ఘనంగా నిర్వహించారు. చిరంజీవి సినిమా హీరోనే కాదు, సమాజ సేవకుడని ఎంతో మందికి ఆదర్శప్రాయుడన్నారు. మంచిర్యాల జిల్లాలో చిరంజీవి జన్మదిన వేడుకలకు సంబంధించిన మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
70వ జన్మదిన వేడుకలను మంచిర్యాలలోని అమృత హస్తం వెల్ఫేర్ సొసైటీలో చిరంజీవి అభిమానులు, అదేవిధంగా చిరంజీవి తెలంగాణ యువత వారు కూడా చేస్తున్నారు, ఘనంగా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. చెప్పండి, ఈ చిరంజీవి జన్మదిన వేడుకలను ఏ విధంగా చేస్తున్నారు మీరు?
ఇది ఆగస్టు 15 తారీఖు నుండే తెలుగు రెండు రాష్ట్రాలలో 15 తారీఖు నుంచి చిరంజీవి గారి జన్మదిన వారోత్సవాలు అని చెప్పి కార్యక్రమాలు తీసుకొని చెట్లు నాటే కార్యక్రమం కానివ్వండి, బ్లడ్ డొనేషన్స్ క్యాంప్ కానివ్వండి, మన రెండు రాష్ట్రాలతో పాటు మన అమెరికా అలాంటి ప్రాంతంలో కూడా మా అభిమాన సంఘాలు అక్కడ కూడా బర్త్డే సెలబ్రేషన్ చాలా గ్రాండ్గా ఏర్పాటు చేసుకొని 15 తారీఖు నుంచే నడుస్తుంది ఈ కార్యక్రమం. ప్రస్తుతం మొన్న చిరంజీవి గారి నిన్ననే మన హైదరాబాద్ శిల్పకళా వేదికలో మన మంచి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి రెండు బస్సుల్లో అభిమానులు తరలి వెళ్ళడం జరిగింది. అక్కడ బర్త్డే సెలబ్రేషన్స్ కూడా అక్కడ పాల్గొని చిరంజీవి గారి కూతురు సుస్మిత గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున శిల్పకళా వేదికలో కార్యక్రమం ఏర్పాటు చేసుకొని అందులో పాల్గొనడం కూడా జరిగింది. ఈరోజు అమృత హస్తం వెల్ఫేర్ సొసైటీ అనే ఈ సంస్థలో, వృద్ధుల సంస్థలో ఈరోజు మా మంచిర్యాల పట్టణ అధ్యక్షులు కర్రుశంకర్ గారు, మా జిల్లా అధ్యక్షుడు మేకల శ్రీనివాస్ గారు, రాష్ట్ర కార్యదర్శి గోలి నందయ్య గారు, మా చిరంజీవి ఫ్యాన్స్ జిల్లా అధ్యక్షులు కాదర్శి లక్ష్మణ్ గారు, మరి నూనె రమేష్, మాజీ మా అభిమానులు వెంకటేష్ గారు అందరు కలిసి పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేసి వీరికి ఈ బర్త్డే సెలబ్రేషన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
మనతో పాటు మరో అభిమాన సంఘ నాయకులు ఉన్నారు. చెప్పండి, చిరంజీవి బర్త్డే సంబంధించిన కార్యక్రమాలు ఎప్పుడు చేస్తున్నారు, సేవా కార్యక్రమాలు ఇవన్నీ?
ముందుగా మెగాస్టార్ చిరంజీవి గారికి 70వ సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులం మేము చాలా చిన్న వయసు నుంచే అభిమానులం. ఆయన అడుగుజాడల్లో నేను నడుద్దామని మేము చాలామందిని ఒక చిన్నప్పుడు ఒక అనుకునేవాళ్ళం. కానీ అప్పుడు కొంచెం మాకు వీలు కాలేదు. రాను రాను కొంచెం అభిమాన సంఘాలు పెట్టినప్పటి నుండి చిరంజీవి గారు చేసే ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు తెలియపరుస్తూ, ఆయన ఒకప్పుడు మేము బ్లడ్ ఇవ్వాలంటే మా ఇళ్ళలో కోప్పడేవారు, బ్లడ్ ఇస్తే మళ్ళీ మీకు రాదు అది ఇది అని. కానీ మెగాస్టార్ చిరంజీవి గారు ఎప్పుడు బ్లడ్ బ్యాంకు ఎప్పుడు ప్రారంభించినప్పటి నుండి స్వచ్ఛందంగా చాలామంది బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజుల్లో బ్లడ్ దొరకక చనిపోతలేరు అంటే ఆ ఘనత ఒకసారి మెగాస్టార్ చిరంజీవి గారికే దక్కుతుంది. ఎందుకనంటే నేను కూడా మా ఇంట్లో బ్లడ్ ఇస్తానంటే మా వాళ్ళు అద్దనే వాళ్ళు. కానీ ఇప్పుడు నేను అసలు నేను ఒక 4-5 సార్లు 5-6 సార్లు నేను బ్లడ్ ఇచ్చాను. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది కూడా బ్లడ్ ఇచ్చారు. మేము చిరంజీవి వేడుకలు చాలా సంవత్సరాల నుంచి జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ అమృత హస్తం సొసైటీలో, వెల్ఫేర్ సొసైటీలో అన్నదాన కార్యక్రమం మరియు ప్రతి సంవత్సరం చేస్తున్నాం.
చిరంజీవి అంటేనే సేవ, సేవ అంటే చిరంజీవి. చిరంజీవిని ఆదర్శంగా తీసుకొని చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నామని చెప్తున్నారు. అంతేకాకుండా దేశంలోనే రక్తదాన సంస్థ ఏర్పాటు చేసింది ఏకైక వ్యక్తి Megastar Chiranjeevi అని చెప్తున్న పరిస్థితి. మనతో పాటు మరొక అభిమాని ఉన్నారు. చెప్పండి అన్న, మీరు ఎలాంటి సమస్యలు?
Megastar Chiranjeevi గారికి 70వ జన్మదిన శుభాకాంక్షలు. మరియు మన మంచిర్యాల జిల్లాలో మన మెగా ఫ్యామిలీ అభిమానులు అందరం కలిసి అమృతహస్తం వెల్ఫేర్ సొసైటీలో మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది, కేక్ కట్ చేయడం జరిగింది.
మనతో పాటు మరో అభిమాని ఉన్నారు. చెప్పండి, చిరంజీవి జన్మదిన వేడుకలు ఏ విధంగా చేస్తున్నారు?
ముందుగా పద్మభూషణ్ Megastar Chiranjeevi గారికి 70వ జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ అమృతహస్తం వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో మేము పాల్పంచుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. చిరంజీవి గారు ప్రతి ఒక్క ఇంట్లో ఒక ఇది అందరము ఆయన అభిమానులమే ఉన్నాము.
చిరంజీవి జన్మదిన వేడుకలు మాత్రం ఘనంగా నిర్వహిస్తున్న పరిస్థితి కనబడుతుంది. చిరంజీవి అంటే సేవ, సేవ అంటే చిరంజీవి అనే విధంగా దేశవ్యాప్తంగా పేరు వచ్చింది. దేశంలోనే మొట్టమొదటి బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసి సేవా రంగంలో దూసుకుపోతున్న చిరంజీవి తమకు ఆదర్శం చెప్పి కూడా అభిమానులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు శ్రీనివాస్తో శ్రీనివాస్, Mega9TV, Adilabad.